అందరికీ నమస్కారం వీక్షకులు. మేషరాశివారు ధైర్యం, ఉత్సాహం మరియు నాయకత్వ లక్షణాలకు ప్రసిద్ధి చెందారు. కొత్త సంవత్సరం మొదటి అడుగుగా జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల మీకు ముఖ్యమైనది. ఈ నెలలో గ్రహాల కదలికల ప్రభావం మీ ఉద్యోగం, కెరీర్, వ్యాపారం మరియు ఆర్థిక అంశాలపై స్పష్టంగా కనిపిస్తుంది. ఆరోగ్యం, విద్యార్థుల చదువులు, పోటీ పరీక్షలు, ప్రేమ, వివాహం మరియు కుటుంబ జీవితం కూడా సాధ్యమే. పరిష్కారాలతో పాటు పూజ చిట్కాలు, శుభదినాలు, రంగులు, సంఖ్యలు మరియు దిశల అవగాహన మీకు సహాయపడతాయి. ఈ వీడియోలో జనవరి నెలలో మేషరాశి యొక్క పూర్తి జాతకాన్ని సరళమైన రీతిలో తెలుసుకుందాం. కానీ అంతకుముందు మీరింకా మా శివవాణి ఛానల్కు సభ్యత్వాన్ని పొందకపోతే దయచేసి ఇప్పుడే సభ్యత్వాన్ని పొందండి. మేషరాశి అనేది రాశిచక్రం యొక్క మొదటి రాశి మరియు దాని అధిపతి కుజుడు లేదా కుచుడు. అగ్నిరాశి కావడంతో మేషరాశివారు ఎల్లప్పుడూ ఉల్లాసంగా ఉంటారు మరియు వారి రక్తంలో ఏదైనా సాధించాలనే తపన కలిగి ఉంటారు. జనవరి రెండు వేల ఇరవై ఆరు మేషరాశి వారికి చాలా ముఖ్యమైన నెల అవుతుంది. ఎందుకంటే కొత్త సంవత్సరం ప్రారంభం కొత్త ఆశలను తెస్తుంది. మీ పాలకుడు కుజుడు దయ మరియు ఇతర గ్రహాల మద్దతుతో ఈ నెల మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తెస్తుంది. గత సంవత్సరంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు మరియు అడ్డంకులు ఈ జనవరి నెలలో పరిష్కారమయ్యే అవకాశం ఉంది. మీ మనసులో ఉన్న అనేక కలలు ఈ నెలలో మొలకెత్తడం ప్రారంభిస్తాయి. ఈ నెలలో మీ ఆత్మవిశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటుంది మరియు మీరు ఏదైనా కఠినమైన సవాలును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నెలలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ మొత్తం భవిష్యత్తుకు పునాదిగా ఉంటాయి. అందువల్ల జనవరి మీకు సాధారణ నెల మాత్రమే కాదు, మీ జీవిత దిశను మార్చే శక్తి కలిగిన నెల. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది మరియు ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు మీ మాటలకు శ్రద్ధ చూపుతారు. జనవరి రెండు వేల ఇరవై ఆరులో మేషరాశిపై గ్రహాల ప్రభావం మిశ్రమ ఫలితాలనిచ్చింది మరియు చివరికి అది మీకు విజయాన్ని తెస్తుంది. ఈ నెలలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది మేషరాశి వారికి శుభప్రదం. సూర్యుడు మీ రాశి నుండి పదవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు మీ పనిలో ప్రకాశం మరియు విజయాన్ని పొందుతారు. రాశిచక్ర అధిపతి అంగారకుడి స్థానం ఈ నెలలో బలంగా ఉంది మరియు మీకు శారీరక మరియు మానసిక బలాన్ని అందిస్తుంది. కుజుడు ప్రభావం కారణంగా మీ నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి మరియు మీ ప్రత్యర్థులను ఓడించే బలం మీకు ఉంటుంది. శని ప్రభావం మిమ్మల్ని మరింత కష్టపడి పనిచేసేలా చేస్తుంది. శని మీకు పనిలో అంకితభావాన్ని నేర్పుతుంది మరియు సోమరితనాన్ని తొలగిస్తుంది. బృహస్పతి యొక్క దయగల చూపు మీపై ఉన్నందున దైవిక శక్తి మీ వెనుక నిలబడి మిమ్మల్ని రక్షిస్తుంది. అయితే మీరు రాహువు మరియు కేతువుల కదలికలను గమనించినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నీడగ్రహాలు మీ మనసులో అనవసరమైన భయం లేదా గందరగోళాన్ని సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇతర శక్తివంతమైన గ్రహాల మద్దతుతో ఈ చిన్న సమస్యలు పరిష్కరించబడతాయి. బుధ సంచారము మిమ్మల్ని ప్రభావితం చేయదు. ఇది మీ తెలివితేటలను పెంచుతుంది మరియు వ్యాపారంలో మీకు చురుకుదనాన్ని ఇస్తుంది. శుక్రుని ప్రభావం కారణంగా కళ మరియు అందం పట్ల మీ మొగ్గు పెరుగుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఆరు నెల మేషరాశి ఉద్యోగులు మరియు నిపుణులకు అత్యంత అద్భుతమైన కలలను అందిస్తుంది. మీ రాశి నుండి పదవ ఇంట్లో సూర్య సంచారము మీకు కార్యాలయంలో శక్తి మరియు గుర్తింపును తెస్తుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే లేదా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే ఈ నెలలో మీరు శుభవార్త వినే అవకాశం ఉంది. ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నవారు మీ పనిని అభినందిస్తారు మరియు మీకు మరిన్ని బాధ్యతలు ఇవ్వవచ్చు. ఈ నెలలో సహజోగులతో విభేదాలు పరిష్కారమవుతాయి. ఉద్యోగాలు మారాలనుకునేవారికి జనవరి సరైన సమయం. కొత్త ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కార్యాలయంలో మీ ప్రభావం పెరుగుతుంది మరియు మీ శత్రువులు కూడా మీ పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. కానీ ఈ నెలలో పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ సమయాన్ని సరిగ్గా నిర్వహించడం చాలా ముఖ్యం. కొంతమందికి వారి కెరియర్లో విదేశాలు వెళ్లే అవకాశాలు కూడా లభిస్తాయి. కళలు, మీడియా మరియు సాంకేతిక రంగంలో పనిచేసే వారికి ఈ నెల మరింత లాభదాయకంగా ఉంటుంది. మీరు చేసే పనిలో నిజాయితీగా ఉంటే విజయం ఖచ్చితంగా మీ సొంతమవుతుంది. వ్యాపారం మరియు వ్యాపారంలో పాల్గొన్న మేషరాశి వారికి జనవరి లాభదాయకంగా ఉంటుంది. మీరు భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే ఈ నెలలో మీకు మీ భాగస్వామితో మంచి సంబంధం ఉంటుంది మరియు ఇద్దరి సహకారంతో వ్యాపారం విస్తరిస్తుంది. కొత్త మూలధనాన్ని నివేశించడానికి ఇది సరైన సమయం. కానీ ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు అనుభవం కలిగిన వ్యక్తుల సలహా తీసుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ మరియు నిర్మాణ రంగంలో ఉన్నవారు ఈ నెలలో ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక విషయానికి వస్తే మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. పాత బకాయిలు తిరిగి రావడానికి అవకాశం ఉంది. అయితే ఆదాయం వచ్చినంత త్వరగా ఖర్చులు కూడా పెరగడం అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక నిర్వహణలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. అనవసరమైన విలాసవంతమైన వస్తువులపై డబ్బు ఖర్చు చేయడాన్ని నిరోధించాలి. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో డబ్బు నివేశించేవారు హెచ్చుతగ్గులు ఉండవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం కాబట్టి రుణాలివ్వడంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు బ్యాంకు రుణం కోసం ప్రయత్నిస్తుంటే ఈ నెలలో అది ఆమోదించబడే అవకాశం ఉంది.
మంచి ఆరోగ్యం. ఈ జనవరిలో మేషరాశివారు తమ ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుందని సామెత. గ్రహస్థానాలు మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి మరియు మీరు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు, కానీ మానసికంగా మీరు కొంత ఒత్తిడిని అనుభవించే అవకాశముంది. పని ఒత్తిడి కారణంగా తలనొప్పి, కండరాల నొప్పులు లేదా నిద్రలేమి వంటి చిన్న సమస్యలు కనిపించవచ్చు. కుజుడు వేడిని ఉత్పత్తి చేసే గ్రహం కాబట్టి అధిక శరీర ఉష్ణోగ్రత కడుపు సమస్యలు లేదా పిత్త సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి చల్లని పానీయాలు మరియు మంచినీరు ఎక్కువగా తాగడం మంచిది. రక్తపోటు మరియు మధుమేహం ఉన్నవారు తమ మందులలో ఎటువంటి మార్పులు చేసుకోకూడదు మరియు క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. ఈ నెలలో డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది, ఎందుకంటే చిన్న గాయాలు అయ్యే అవకాశాన్ని విస్మరించలేము.
ప్రాణాయామం మరియు ధ్యానం మానసిక ప్రశాంతతకు చాలా అవసరం. ఉదయం నడకలు మీ మనస్సును తాజాగా ఉంచడంలో సహాయపడతాయి. బయట నుండి వచ్చే నూనె పదార్థాలను నివారించడం మరియు ఇంట్లో తయారు చేసిన సాత్విక ఆహారాన్ని తినడం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మీరు మీ పిల్లల ఆరోగ్యంపై కూడా కొంత శ్రద్ధ వహించాల్సి రావచ్చు. జనవరి రెండు వేల ఇరవై ఆరు విద్యార్థులు జ్ఞానం పొందడానికి ఉత్తమ నెల. మేషరాశి విద్యార్థులకు ఈ నెల శుభప్రదం. మేషరాశి విద్యార్థులలో ఏకాగ్రత మరియు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల చదువుపై ఆసక్తి పెరుగుతుంది మరియు వారు కష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు తమ పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి వెంటనే సిద్ధమైతే విజయం ఖాయం. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు ఈ నెలలో మంచి అవకాశాలు లభిస్తాయి. వీసా లేదా అడ్మిషన్ సంబంధిత అడ్డంకులు తొలగిపోతాయి. పోటీ పరీక్షలు రాసేవారికి లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ నెల శుభప్రదం. మీ కష్టానికి ప్రతిఫలం లభించే సమయమిది. కానీ స్నేహితుల సహవాసం కారణంగా మీ శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. మీరు వీలైనంతవరకు మొబైల్ మరియు సోషల్ మీడియాకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెడితే మీరు కోరుకున్న లక్ష్యాన్ని చేరుకోవచ్చు. సైన్స్ మరియు గణితంపై ఆసక్తి ఉన్న విద్యార్థులు కొత్త పరిశోధనలు చేయడానికి లేదా ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ఈ నెల మంచి సమయం. ఉపాధ్యాయులు మరియు పెద్దల ఆశీస్సులు మీపై ఉన్నందున మీరు ఏదైనా పరీక్షను ఎదుర్కోవడానికి ధైర్యం కలిగి ఉంటారు. మేషం వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ విషయాల విషయానికి వస్తే జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆనందం మరియు శాంతికి నిలయంగా ఉంటుంది. శుక్రగ్రహం దయ కారణంగా ప్రేమికుల మధ్య విభేదాలు పరిష్కరించబడతాయి మరియు ప్రేమ వికసిస్తుంది. ప్రేమ ప్రకటన కోసం ఎదురుచూస్తున్న వారికి ఇది మంచి సమయం. వివాహిత జంటల మధ్య పరస్పర అవగాహన పెరుగుతుంది మరియు మీరు వివాహ జీవితంలో మధురమైన క్షణాలను గడుపుతారు. ప్రతి దశలోనూ మీ జీవిత భాగస్వామి మద్దతు మీకు లభిస్తుంది. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది. కుటుంబంలో వేడుకల వాతావరణం ఉంటుంది మరియు శుభవేడుకలు జరిగే అవకాశముంది. జనవరిలో సంక్రాంతి పండుగ సమయంలో ఇంట్లో అందరూ కలిసి వచ్చినప్పుడు బంధాలు బలపడతాయి. కానీ కుజగ్రహం ప్రభావం కారణంగా మీ కోపం కొన్నిసార్లు కుటుంబ సభ్యులను బాధపెడుతుంది. కాబట్టి ఇంట్లో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా మరియు ప్రశాంతంగా ఉండటం చాలా ముఖ్యం. మీరు పెద్దల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించాలి మరియు వారి మాటలను గౌరవించాలి. సోదరులు మరియు సోదరీమణులతో సంబంధం బాగుంటుంది మరియు మీరు వారి నుండి కూడా సహాయం పొందవచ్చు. అవివాహితులు అదృష్ట సంకేతాలను చూపిస్తున్నారు మరియు బంధువుల నుండి మంచి ప్రతిపాదనలు రావచ్చు. జనవరి నెలలో చిన్న గ్రహదోషాలను అధిగమించడానికి మరియు మీ అదృష్టాన్ని పెంచుకోవడానికి మేషరాశి వారికి కొన్ని సాధారణ నివారణలను అనుసరించడం మంచిది. మీ రాశి అంగారకుడు కాబట్టి మీరు ఆంజనేయ స్వామిని పూజించడం ఉత్తమం. ప్రతి మంగళవారం సమీపంలోని ఆలయానికి వెళ్లి హనుమంతుడికి దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి. ఇది మీ భయాన్ని తొలగిస్తుంది మరియు మీకు ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే ఈ నెలలో సుబ్రహ్మణ్యస్వామి దర్శనం చేసుకోవడం కూడా మీకు మంచిది.
మంగళవారం దేవుడికి ఎర్రటి పొమ్ములు సమర్పించడం పేదలకు విశేష ఫలితాలనిస్తుంది. లేదా పేదలకు ఆహారం లేదా బట్టలు దానం చేయడం వల్ల శని సాఢేసతి ప్రభావాలు తగ్గుతాయి. జంతువులు మరియు పక్షులకు ఆహారం మరియు నీరు ఉంచడం అదృష్టాన్ని తెస్తుంది. ప్రతి సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించి ప్రార్థించడం వల్ల నకారాత్మక శక్తులు దూరంగా ఉంటాయి మరియు సకారాత్మక శక్తులు అదుపులో ఉంటాయి. వీలైతే మంగళవారం పప్పుదానం చేయడం మేషరాశివారికి ఒక విశేష నివారణ. ఈ సరళ దైవీక చర్యలు మరియు పూజలు మీకు మనశ్శాంతిని ఇవ్వడమే కాకుండా మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి విజయానికి మార్గం సుగమం చేస్తాయి. భక్తితో చేసే పూజను దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడని నమ్మండి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో మేషరాశివారికి అదృష్టాన్ని తెచ్చే కొన్ని ముఖ్యమైన అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఈ నెలలో మీకు అత్యంత శుభకరమైన రంగులు ఎరుపు మరియు కుంకుమ. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లేటప్పుడు లేదా శుభకార్యాలు చేసేటప్పుడు ఈ రంగు దుస్తులు ధరించడం లేదా ఎర్రని రుమాలు మీతో ఉంచుకోవడం వల్ల మీకు విజయం లభిస్తుంది. శుభ సంఖ్యల విషయానికి వస్తే తొమ్మిది మరియు ఒకటి మీ అదృష్ట సంఖ్యలు. తొమ్మిది, పద్దెనిమిది లేదా ఇరవై ఏడు తేదీలలో చేయవలసిన పనులు మంగళవారం మరియు గురువారం వారంలో మీకు చాలా అనుకూలమైన రోజులు. కొత్త యోజన ప్రారంభించడానికి లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ రోజులను ఎంచుకోవడం తెలివైన పని. దిశల పరంగా ఈ నెలలో మేషరాశివారికి దక్షిణం మరియు తూర్పు దిశలు ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రయాణించేటప్పుడు లేదా వ్యాపార చర్చలు జరుపుతున్నప్పుడు ఈ దిశలను ఎదుర్కోవడం మంచిది. కానీ మీరు అమావాస్య రోజు మరియు శనివారం నాడు కొత్త పనులను ప్రారంభించకుండా ఉండాలి. ఈ శుభదినాలు మరియు రంగులు కేవలం ఒక సూచిక మరియు మీరు వాటిని మీ నిజాయితీ ప్రయత్నాలతో ఉపయోగిస్తే విజయం ఖచ్చితంగా మీకు వస్తుంది. గ్రహాల బలానికి అనుగుణంగా ఈ రోజుల్లో మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. చివరగా మీరు జనవరి రెండు వేల ఇరవై ఆరు మేషరాశి చక్రం యొక్క సారాంశాన్ని పరిశీలిస్తే ఈ నెల మీకు ఒక నూతన ఆశాకిరణం. గ్రహాల కదలిక మీకు దాదాపు అనుకూలంగా ఉంటుంది మరియు జీవితంలో ప్రతి రంగంలో పురోగతి సాధించే అవకాశముంది. ఉద్యోగం, వ్యాపారంలో, కుటుంబంలో శాంతికి బలమైన అవకాశాలు ఉన్నాయి. మీరు ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించి మీ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వేరే ఇతర పెద్ద సమస్యలు మిమ్మల్ని బాధించవు. విద్యార్థులకు ఇది ఒక బంగారు సమయం మరియు వారి కలలు నిజమయ్యే సమయం ఇది. మీరు ఆర్థికంగా కూడా బలంగా మారుతారు. దైవీక శక్తి మరియు మీ సొంత కృషి కలిస్తే మీరు ఈ నెలలో గొప్ప విజయాలు సాధించగలరు. జనవరి మొత్తం సంవత్సరానికి ఒక మంచి పునాది వేస్తుంది. చిన్న అడ్డంకులు వస్తాయి, కానీ నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్లడానికి మీకు ధైర్యం ఉంటుంది. మేషరాశి, మీకు చర్య తీసుకోవడానికి ధైర్యం ఉంది. ఈ నెలలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తాయి. అందరికీ శుభాకాంక్షలు మరియు రెండు వేల ఇరవై ఆరు యొక్క ఈ మొదటి నెల మీ జీవితంలో ఆనంద ప్రవాహాన్ని తీసుకురావాలి. అదృష్టం.